హలో అండి, welcome back to my channel. So ఇక్కడైతే మా చిన్న తోడు కోడలు వాళ్ళ పాపను తీసుకొని విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి అయితే వచ్చారండి. సో పాపకి ఇక్కడ మూడోసారి ఇక్కడ ఎంట్రుకలు అయితే తీస్తూ ఉన్నాం అనమాట. సో లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు కదా, సోమశిల్లో ఒకసారి తీసాము, అప్పుడు మా బాబు దశు కూడా తీసాం కదా. సో ఇక్కడైతే కనకదుర్గమ్మ వారిలో లాస్ట్ మూడోసారి తీస్తున్నారనమాట. సో చూసారా బుల్లిది ఎంత చక్కగా తీసుకుంటుందో. పాపకి హెయిర్ అయితే చాలా ఫాస్ట్గానే గ్రోత్ ఉంటుందండి, మంచిగా ఒత్తుగా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. సో లాస్ట్ టైం తీసి దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ కూడా అవ్వలేదండి ఇంకా, బట్ బాగానే గ్రోత్ అయితే వచ్చేసింది. ఇక్కడ కనకదుర్గమ్మ వారి గుడిలోనే మనకు ఆ కృష్ణానది స్నానం చేసిన పక్కనే ఉంటుందండి. ఇలా వెంట్రుకలు తీసేది వచ్చేసి మన షార్ట్స్లో ఉంది, యూట్యూబ్లో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఏంటి అంటే చెవులు కుట్టడం, ముక్కు కుట్టడం, అలాగే పుట్టు వెంట్రుకలు, లేకపోతే ఇలా తలనీలాలు, కత్తిరింపులు ఏవైనా కూడా చేసుకోవచ్చు. అయితే మనకు కత్తిరింపులు కానీ గుండుకు కొన దేనికైనా సరే 40 రూపాయలు అయితే టికెట్ తీసుకుంటున్నారు. ఇంకా చెవులకి వాటికి సపరేట్ టికెట్ అయితే ఉంటుందన్నమాట. ఇక పైన అక్కడ తీసే వాళ్ళు ఉంటారు కదండి, మనకు నచ్చితే వాళ్ళకి ఏదైనా దక్షిణ పెట్టచ్చు, పెట్టాలనే రూల్ ఏమీ లేదు. బట్ కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగరు, ఇంకా అది మన పర్సనల్ అనమాట. సో అది ఇంకా వచ్చేసి రోజు కూడా ఉంటుందండి, సెలవు ఉండడం అలా ఏమీ లేదు. రాత్రి 7:30 8 వరకు, ఒక్కొక్కసారి అక్కడున్న క్రౌడ్ని బట్టి 9 వరకు కూడా తీస్తూ ఉంటారట. సో అంటే ఒక్కొక్క మంచి శ్రావణ మాసం, దసరా ఇలాంటి టైంలో చాలామంది తీయించుకుంటూ ఉంటారు కదా, సో ఆ రోజుని బట్టి కూడా తీస్తూ ఉంటారట. ఇంకా మనకు పుట్టెంట్రుకలు మొక్కు ఉంది, ఒకవేళ ఇక్కడ తీయొచ్చా అంటే వేరే దేవుళ్ళకి అట్లా మొక్కుకొని ఉన్నాము, దుర్గమ్మని దర్శనం చేసుకొచ్చినప్పుడు ఒకవేళ ఎంట్రుకలు ఇవ్వచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది కదండి. అయితే ఇక్కడ గుండు చేసేటప్పుడు వాళ్ళు కూడా అడుగుతున్నారు, వేరే ఎవరికైనా మొక్కుందా అని కూడా అడుగుతున్నారండి. అప్పుడు అంట మొత్తము ఆ గుండు చేసేయకుండా కొంచెం జుట్టు అయితే వదులుతారటండి. జస్ట్ కొంచెం ఒక 2-3 పాయల జుట్టు అయితే వదులుతారంట. వేరే దేవుళ్ళకి మొక్కున్నప్పుడు ఎప్పుడు కూడా అలా పూర్తిగా గుండు అయితే ఇచ్చేసేయకూడదంట అండి. సో అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. సో నాకు కూడా ఈ విషయం తెలిసింది, అందుకే మీకు ఇక్కడ షేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే చాలా చాలా కేర్గా సెన్సిటివ్గా అయితే తీసేశారు. ఇంకా పాపకు తీసిన తర్వాత ఇక మా తోటి కోడలు కూడా తనైతే కత్తిరింపులు అయితే ఇచ్చిందండి. ఇంకా జెంట్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ అందరికీ కూడా తీస్తూ ఉన్నారండి. అయితే మనకు ఎక్కువ క్రౌడ్ కానీ అలాంటిది ఏమీ లేదు. ఇక్కడే మనకు అమ్మవారు పెద్ద ఫోటో ఒకటి ఉందండి. మనం గుండు చేయించే ముందుగానే ఏమైనా మొక్కుకొని ఉన్నాం అనుకోండి, ఒకవేళ అమ్మ కొబ్బరికాయ కొట్టేసి గుండు చేయించుకుంటాం ఇలా అనుకుంటే మనం అక్కడ కొబ్బరికాయ కొట్టేసుకుని గుండు చేయించేసుకున్న తర్వాత మనం కొండపైకి వెళ్ళొచ్చు అనమాట. మనం ఎప్పుడైనా కూడా గుండు చేయించేసుకున్న తర్వాత అది అమ్మవారికి వెళ్ళి చూపిస్తాం కదండి, నీ మొక్కు చెల్లించుకున్నానమ్మ అనేసి. ముందుగానే ఒకవేళ చేయాలనుకున్నా అక్కడే మనకు అమ్మవారి ఫోటో కూడా ఉంది. చక్కగా ఇలా గుండు చేపించేసుకొని కృష్ణానదిలోకి వెళ్ళి స్నానం చేసేయచ్చు. అక్కడే మనకు స్నానపు గదులు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. అమ్మవారికి కావాల్సిన చీర కానీ కొబ్బరికాయలు కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు. సోపు, షాంపూతో సహా అన్నీ కూడా అక్కడే అమ్ముతున్నారు.
దేని గురించి వరి అవ్వాల్సిన పని అయితే లేదు. ఒకవేళ స్టే చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా దగ్గరలో రూమ్స్ అనేవి కూడా ఉన్నాయన్నమాట. సో ఎక్కలేరు అనుకున్న వాళ్ళకి లిఫ్ట్ సౌకర్యం అనేది కూడా ఉందండి. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఇక్కడ చెప్తున్నాను. మనకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. అయితే ముసలి వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లల తల్లులకి ఫ్రీ. మిగతా వాళ్ళకి 100 రూపీస్ అయితే తీసుకుంటారండి. 8 స్టేర్లు ఉంటాయి కదా. సో అలాగా లేదు అనుకోండి, మీరు ఒక 300 రూపీస్ ఈచ్ పర్సన్కి తీసుకున్నారు అనుకోండి, లిఫ్ట్ వచ్చేస్తుంది. అలాగే మీకు ఏంటంటే మనం అమ్మవారిని దగ్గరగా కూడా దర్శనం అయితే చేసేసుకోవచ్చు అనమాట. అలా కూడా మనకు యూజ్ అవుతుందండి. చాలామంది అన్ని అంతస్తులు ఎక్కలేరు కదా. లేదు అనుకుంటే కొండవే కూడా ఉంటుంది, బట్ దాన్ని డైరెక్ట్ మన వెహికల్లో వెళ్ళిపోతే సరిపోతుంది.